కడప నియోజకవర్గ సమగ్రాభివృద్ధి కడప తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారితోనే సాధ్యం. రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారి గెలుపు ప్రగతికి మలుపు. తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి చెన్నంశెట్టి మురళీకృష్ణ. కడప నగరంలోని మూడవ డివిజన్లో తెలుగుదేశం పార్టీ నగర ఉపాధ్యక్షులు గంపా వీరయ్య ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారిని గెలిపించాలని జిల్లా అధికార ప్రతినిధి చెన్నంశెట్టి మురళీకృష్ణ, రాష్ట్ర కార్యదర్శి ఆందూరి రాంప్రసాద్ రెడ్డి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధికార ప్రతినిధి చెన్నంశెట్టి మురళీకృష్ణ మాట్లాడుతూ మూడవ డివిజన్లో బీసీల జనాభా ఉందని, చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే బీసీల సంక్షేమానికి అనేక పథకాలు పెడతారని, బీసీల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అమలుకు కడప కాబోయే ఎమ్మెల్యే శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు కృషి చేస్తారని, కనుక ఆమెను అత్యధిక మెజార్టీతో సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరడం జరిగినది. అలాగే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు వివరించిన మేనిఫెస్టోలోని ఆరు పథకాల గురించి ప్రజలందరికీ వివరించడం జరిగినది. కడప నియోజకవర్గ సమగ్రాభివృద్ధి మాధవిరెడ్డి గారితోనే సాధ్యమని, మాధవిరెడ్డి గారి గెలుపు ప్రగతికి మలుపు అని స్పష్టం చేసిన టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి చెన్నంశెట్టి మురళీకృష్ణ. కడప.